గణేష్ నిమజ్జనానికి వచ్చినాం ట్యాంక్ బండ్కి. ఇలా ఉంది, ఇలా ట్యాంక్ బండ్. ఇది పరిసర ప్రాంతాలు ట్యాంక్ బండ్. మన ఇండియా ఫ్లాగ్. గణేష్ నిమజ్జనం చేస్తున్నారు. నిమజ్జనం అయిపోయింది గణేశుడు. ఓహో బాగేసిండు. ట్యాంక్ బండ్ వాటర్ చూడు ఎలా ఉన్నాయో. వావ్, లైట్లతోటి చాలా బాగుంది. గణేష్ నిమజ్జనం వాళ్ళ హంగామా చూడండి బాగుంది. గణేష్ నిమజ్జనం చేస్తారు, చిన్న గణేష్ తెచ్చారు. హుస్సేన్ సాగర్ బాగుంది కదా, గణేష్ బాగుంది కదా. గణేష్ చూడు ఎట్లా ఎంత బాగా తీసుకుపోతున్నారు. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు బాగుంది కదా. మనం సచివాలయం దగ్గరికి పోతున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం అనేది తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల పరిపాలనా కార్యాలయం. ఇది హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ సమీపంలో ఉంది. నిజాం నవాబులు పాలనా కాలంలో ఇది సైఫాబాద్ ప్యాలెస్ పేరుతో ప్రసిద్ధి చెందింది. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదిహేనున దీనికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం అని పేరు పెట్టారు. ఇరవై ఆరు ఎకరాలలో ఇరవై ఎనిమిది ఎకరాలలో పది లక్షల యాభై ఒక్క వెయ్యి ఆరు వందల డెబ్బై ఆరు చదరపు అడుగుల నిర్మాణ విస్తీర్ణంలో ఇరవై ఆరు నెలలలో రెండు వందల అరవై ఐదు అడుగుల ఈ భవనం ఎత్తున నిర్మించబడింది. ఈ నూతన సచివాలయం భవన సముదాయం నిర్మాణం రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో ప్రారంభించబడింది. పన్నెండు అంతస్తుల భవనం. రెండు వేల ఇరవై రెండు జూన్ పది నాటికి నూతన సచివాలయం భవన నిర్మాణం డెబ్బై శాతం వరకు పూర్తయింది. సచివాలయం నిర్మాణం పనులలో రెండు వందల రెండు వేల రెండు వందల మంది సిబ్బంది పనిచేశారు. సచివాలయం భవనమైన నాలుగు రకాలైన ముప్పై నాలుగు డోమ్స్లను ఏర్పాటు చేశారు. సుమారు ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలతో ఆరు ఆరంతస్తులు ఏడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో కొత్త సచివాలయ నిర్మాణం జరిగింది.
బయటంగా ఇలా ఉంది, చాలా బాగుంది కదా, అద్భుతంగా. ఇక్కడి నుంచి పెద్ద వాల్ కట్టేసారు, ఫ్రూట్స్ చెట్టులాగా బాగుంది కదా. ఇక్కడి నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది అంబేద్కర్ విగ్రహం. ఈ మధ్యలో చెట్టు వచ్చింది. సచివాలయం బ్యాక్ సైడ్ ఇలా ఉంది.
బాగుంది. ఖైరతాబాద్ విగ్రహాన్ని దగ్గరికి వెళ్తున్నాము. ఇది ఇలా ఉన్నది.
పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఖైరతాబాద్లోని ఒక ఆలయంలో ఒక అడుగు గణేష్ విగ్రహాన్ని మొదటిసారిగా స్థాపించారు. నిర్మించబడిన విగ్రహం యొక్క ఎత్తు రెండు వేల పద్నాలుగు వరకు ప్రతిసారి ప్రతి సంవత్సరం ఒక అడుగు పెంచి అరవై అడుగుల పద్దెనిమిది మీటర్లకు చేరుకుంది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడులో ఏమో అరవై మూడు అడుగులు, రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడున్న ఖైరతాబాద్ గణేష్ విగ్రహం తెలంగాణలోనే ఎత్తైన గణేష్ విగ్రహాలలో ఒకటి. ఈ ఏడాది పర్యావరణ అనుకూల పదార్థాలతో డెబ్బై అడుగుల ఎత్తులో దీన్ని నిర్మించారు.
ఇది ఖైరతాబాద్ గణేష్ విగ్రహం చాలా బాగుంది కదా. కేక్ తీసుకుని వచ్చిండు, బ్రౌన్ కేక్ తీసుకున్నాం. తీసుకున్నానా? కేఎఫ్సి, మెక్డొనాల్డ్స్ ఇవన్నీ ఉన్నాయి. ప్రసాద్, ఇలా అంబేద్కర్ బాగుంది కదా. ఇందిరాగాంధీ సర్కిల్, నెక్లెస్ రోడ్ పోయే రూట్లో ఉన్నాం మనం. అంబేద్కర్ బ్యాక్ సైడ్ కార్ పైన గణపతి బాగుంది కదా. ఈరోజు ఐదో రోజు కాబట్టి నిమజ్జనానికి గణేశుడు భక్తులంతా తరలి వస్తున్నారు ట్యాంక్ బండ్ పైకి. చాలా బాగుంది కదా, చాలా జనం, బాగుంది కదా. జై గణేష్ మహారాజ్కి జై. అక్కడ కార్ మీద చాలా బాగుంది. వావ్, చాలా బాగుంది. ఇక్కడ గణేశుడు ఆటోలో బుజ్జి కనిపయ్య బాగుంది కదా. ఏదో గణేష్ బాగుంది, ఇల్లు కూడా బాగుంది. తొమ్మిది అవుతుంది నైటు. ఫుడ్ కోర్టు, మేము ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకున్నాం, బాగుంది కదా. వెహికల్స్ మీద గణేష్లు వస్తూనే ఉన్నారు, తీసుకొస్తూనే ఉన్నారు. హార్స్ రైడ్ కూడా ఉన్నది అనుకుంటా ఇక్కడ. గణేష్ నిమజ్జనానికి ఎలా తీసుకెళ్తున్నారు కదా, ఇలా నిమజ్జనానికి చాలామంది తీసుకుపోతూనే ఉన్నారు. నిమజ్జనం జరుగుతున్నది చూడండి, బాగుంది కదా. క్రేన్ నిమజ్జనం జరుగుతున్నది.
భారీ క్రేన్ తోటి నిమజ్జనం చేస్తున్నారు. పెద్ద గణేష్ నిమజ్జనం అవుతుంది. నిమజ్జనం అయిపోయింది పెద్ద గణేష్. తెలంగాణ అమరవీరులకు గుర్తుగా ఒక దీపం బాగుంది కదా.